Okay, heroine selection heroine selection కూడా మీదే అన్నారు.
నేనే సెలెక్ట్.
హీరోయిన్ ఫస్ట్ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? ఈ సినిమాకు మీకు తీసుకొచ్చిన క్యారెక్టర్కి సెట్ అయిందా?
నేను చేసినటువంటి సినిమాలన్నిట్లో కూడా జూనియర్ ఆర్టిస్ట్ దగ్గరికి వెళ్ళి మ్యూజిక్ డైరెక్టర్ వరకు మ్యాక్సిమంగా నేనే సెలెక్ట్ చేస్తానండి.
ఎట్లా?
డైరెక్టర్ గారు.
ఎందుకొరకంటే టోటల్గా ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ పార్ట్ ఉంది. డైరెక్టర్ క్రియేటివిటీలో ఎక్కడ నేను ఇబ్బంది పెట్టను, వారికి ఫుల్ ఫ్రీడమ్ ఇస్తాను. నేను చేసే ప్రతి దాంట్లో కూడా వారితో సలహా తీసుకొని వారి అడ్వైజ్ని ఒప్పించి పెట్టడం జరుగుతుంది. Malvi Malhotra వచ్చేసి నేను హిందీ బాలీవుడ్ సినిమా చేస్తున్నాను. అక్కడ రాజ్ అశు అని చెప్పేసి నా మిత్రుడు డైరెక్టర్. ఇప్పుడు నెక్స్ట్ సినిమాకి ఆయన మ్యూజిక్ డైరెక్టర్. ఆ మ్యూజిక్ డైరెక్టర్ దగ్గర తను ఆల్బమ్ చేయడం జరిగింది. ఆయన ప్రపోజ్ చేస్తే మరి ఈ అమ్మాయి బాగుంటుందని చెప్పేసి ఇక్కడ ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది.
ఓకే, డైరెక్టర్ గారు మీకే రవికుమార్ స్వామి గారు ఇక్కడ ఈ సినిమా స్టార్టింగ్ వివాదం మీతోటే స్టార్ట్ అయింది. మన్నారా చోప్రాకి కిస్సు, ఇప్పుడు రాజ్ తరుణ్ లావణ్యతో గొడవ, ఎలా అనిపించింది?
అది అది పెద్ద విషయం కాదండి, అది చాలా సిల్లీ.
అప్పుడు అది బాగా సంచలనం అయింది కదా.
అప్పుడు సంచలనం.
ఇప్పుడు ఇప్పుడు
అది బిగ్ బాస్ దాకా పోయింది, అది సల్మా సల్మాన్ ఖాన్ దాకా పోయింది అది.
ఇదిగో చూసారా చూసారా మార్చేశారు హీరోయిన్ ప్లేస్.
కాదు సార్, ఆ సల్మాన్ ఖాన్ దాకా పోయింది.
ఏ ఇమేజ్ ఇచ్చావయ్యా నాకు నువ్వు.
National wide trend అయింది.
ఏం?
సో డైరెక్టర్ గారు, అంటే రాజ్ తరుణ్ ఫ్యూచర్ ఆలోచించే ఆ టైటిల్ పెట్టారా స్వామి అని?
చెప్పు. లేదండి, నేను ఫస్ట్ కథ అనుకున్నప్పుడే నేను టైటిల్ అనుకున్నాను. టైటిల్ అనుకున్న తర్వాత ముందు కథ అనుకున్న తర్వాత నా హీరో ఎవరో తెలియదు. నేను మా ఇంటికి జూబ్లీహిల్స్ నుంచి నేను మోతినగర్ రెడ్డి లోపే నాకు కాల్ చేశారు శివకుమార్ గారు, రాజ్ తరుణ్ బాగుంటాడండి అని. డెఫినెట్గా బాగుంటాడండి, ఎందుకంటే నాకు రాజ్ తరుణ్ అంతకుముందు అల్లరి చిల్లరగా ఉండేవాడు క్యారెక్టరైజేషన్స్లో, సినిమాల్లో. ఇది కొంచెం బ్యాలెన్స్గా ఉంటుంది, పర్ఫార్మెన్స్ చాలా బ్యాలెన్స్గా ఉండాలి. నాకు ఆ ధైర్యం ఎక్కడ వచ్చిందంటే కుమారి ట్వంటీ వన్ ఎఫ్ నాకు బాగా నచ్చిన సినిమా, మా ఫ్రెండ్ సుకుమార్ది. దాంట్లో చాలా బ్యాలెన్స్గా ఉంటాడు, ఎమోషన్ కూడా ఉంటుంది. అది నేను కంపేర్ చేసుకున్నప్పుడు నా క్యారెక్టర్ కరెక్ట్గా ఉంటుంది అనిపించి నేను సెలెక్ట్ చేసుకున్నాను. టైటిల్ మాత్రం కథకు సంబంధించి పెట్టింది తప్ప మిగతా విషయాల గురించి కాదు.
మాన్విత గారు హీరోయిన్ ఒక్కసారి, అంటే ఇక్- మీరు ఒక బీయింగ్ ఏ లేడీ, అవతల కూడా లావణ్య ఒక లేడీ, తను సఫర్ అవుతుంది, పోరాటం చేస్తుంది.
రవికుమార్ చౌదరి గారు.
మీకు ఎట్లా అనిపిస్తుంది తన పోరాటం గురించి? పర్సనల్గా ఎట్లా ఫీల్ అవుతున్నారు? అట్ the same time me family నుంచి, అంటే first Telugu movie, at the same time first కాంట్రవర్సీలో struck అయిపోయారు.
Right.
So family నుంచి ఎట్లా ఉంది సపోర్టు? మీరు ఎట్లా పర్సనల్గా ఫీల్ అవుతున్నారు?
Yeah. <laughs> Um, actually, I feel very bad um, that, you know, this has happened during my first Telugu film. But uh, literally, we can't control people. Uh, I'm sure she must be going through something, and that's why she did that. But uh, I have nothing against her. The only thing, uh, she has done a lot of damage to me, and she has put uh, false allegations on me and my family, and that is very sad. Uh, I really feel bad that uh, how people portray other people without even meeting them. And uh, My family is very simple family. They, they belong to Himachal. They live a very simple life. They don't know anything about cinema, and, uh, still they are suffering. And, uh, there was a point when my father told me, leave this cinema and come back. That day I cried a lot. But, uh, finally he started supporting me, and he said that Ki, it's okay, we are with you and, uh, we'll support you because you are right. You have not done anything wrong. And, uh, definitely he, uh, my family, my mom, dad, my brother, they all are supporting me. And, uh, definitely, uh, the truth will come out. People will know what is the truth. And, uh, I don't think, uh, these kind of things affect a lot, because at the end your work speaks a lot. And, uh, I just want that you guys go to theaters, watch this film on second August and support our film, because it's a beautiful film. And, uh, I just want your love and support. That's it.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.